Welcome to my channel Learn with Sahera. Degree 5th semester Telugu exam గురించి చాలా పిల్లలు భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ year fifth semester or sixth semester, last year final year degree third ఇయర్లో మనకు తెలుగులో ఎలాంటి కవితలు ఉండవు, అంటే స్టోరీస్ ఉండయి. మనం ముందైతే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో first semester, second, third, fourth సెమిస్టర్లో అయితే మనకు కథలు ఇచ్చేవాళ్ళు, స్టోరీస్ ఇచ్చేవాళ్ళు. దాన్ని సారాంశం, కవి పరిచయం నేర్చుకొని మనం ఏదో రాసి మంచి మార్క్స్ తెచ్చుకుంటుండే, మంచి జీపీఏ తెచ్చుకుంటుండే, మంచిగా పాస్ అవుతుండే. ఎందుకంటే కథలు ఉండుండేవి, స్టోరీస్ ఉంటుండేవి, మంచిగా ఎంత లాంగ్ చేసి ఎంత ఎక్స్ట్రాక్ట్ చేసైనా మనం రాస్తుండే. కానీ ఈ ఇయర్ ఫైనల్ ఇయర్లో ఫిఫ్త్ సెమ్ అయినా సరే సిక్స్త్ సెమ్ అయినా సరే మీకు ఎలాంటి స్టోరీస్ ఇవ్వబడలేవు, ఎలాంటి కవి పరిచయాలు లేవు, ఎలాంటి గ్రామర్ లేదు, తెలుగు గ్రామర్ లేదు, కవితలు, కథలు, కవి పరిచయాలు ఏం లేవు. మనకు ఇక్కడ యూనిట్స్ 3 ఉన్నాయి, యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3. దీంట్లో ఈజీగా మీరు ఏం చెయ్యొద్దు, ఏం టెన్షన్ తీసుకోకండి, కన్ఫ్యూజ్ కాకండి. చాలా ఈజీగా మీరు తెలుగు క్వశ్చన్ పేపర్ అటెంప్ట్ చేయొచ్చు, మంచి మార్క్స్తో పాస్ కావచ్చు. మీరు ఫస్ట్ భయపడకండి. యూనిట్ 1లో మీకు 5 చాప్టర్స్ ఇచ్చారు. పద్యం, పాట, వచన కవిత, లఘు కవిత రూపాలు, ఉర్దూ కవిత రూపాలు. దీంట్లో మీరు ఏవైనా 3 మంచిగా ప్రిపేర్ కావండి. నేను సజెస్ట్ చేసేది మీరు ఫస్ట్, సెకండ్, థర్డ్ అవి పద్యం, పాట, వచన కవిత పర్ఫెక్ట్ కాండి. ఫోర్త్, ఫిఫ్త్ లఘు ఉర్దూ కవిత రూపాలు వదిలేయండి. మీరు ఒకవేళ అది అటెంప్ట్ చేయాలంటే ఈ 3లో ఏవైనా ఒకటి వదిలేయండి. పద్యం, పాట, వచన కవిత అయితే పర్ఫెక్ట్ కాండి. దీంట్లో నుంచి మీకు ఆప్షనల్ క్వశ్చన్ వస్తుంది, ఐదర్ ఏ ఆర్ బి మీరు అటెంప్ట్ చేయాలి. దీంట్లో మీకు మంచి మార్క్స్ వచ్చేస్తాయి. దీంట్లో మీకు 15 మార్క్స్ మీ చేతిలో. నెక్స్ట్ యూనిట్ 2 తెలుగు వ్యాసంలో కూడా మీకు 5 క్వశ్చన్స్ ఇచ్చారు. వ్యాసం, వ్యాస పరిణామం, వ్యాస రచన పద్ధతులు, వ్యాసంలో వస్తు వైవిధ్యం, వ్యాస రచనలో భాషా ప్రయోగాలు. ఈ 5 క్వశ్చన్స్లో కూడా నేను సజెస్ట్ చేసేది మీరు 3 చాప్టర్స్ పర్ఫెక్ట్గా అండి. 6th, 7th, 8th వ్యాసం, వ్యాస పరిణామం, వ్యాస రచన పద్ధతులు. దీంట్లో కూడా ఫుల్ మార్క్స్ మీ చేతిలో. యూనిట్ 3లో కూడా మీరు ఏవైనా 4 ప్రిపేర్ కండి. దీంట్లో 3 వద్దు, 4 ప్రిపేర్ కండి. ఎందుకంటే ఏది ఇస్తాడో మనకు తెలీదు. ఒకటి ఏదైనా వదిలినా మనకు ఆప్షనల్ ఉంటుంది, ఏదో ఒకటి మనం అటెంప్ట్ చేయొచ్చు, మార్క్స్ గెయిన్ చేయొచ్చు. దీంట్లో మీరు ఏవైనా 4, నేను ఇక్కడ టిక్ చేశాను 11th, 13th, 14th, 15th. దీంట్లో మీరు ఏవైనా పర్ఫెక్ట్ కాండి. ఒకవేళ మీరు 3 అటెంప్ట్ చేస్తాము అంటే 3 ప్రిపేర్ అవుతామంటే కూడా ఏం లేదు, 3 ప్రిపేర్ కాండి, ఎందుకంటే ఆప్షనల్ ఉంటుంది, మనము అటెంప్ట్ చేయొచ్చు. ఇది మీ సిలబస్. ఇంకా లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్ చూడాలంటే ఇలా ఆ భాగం ఆ భాగం ఉంటుంది మీకు, పార్ట్ ఏ, పార్ట్ బి. ఇలా పార్ట్ ఏలో మీకు 6 క్వశ్చన్స్ ఉన్నాయి, పార్ట్ బిలో 4 క్వశ్చన్స్ ఉన్నాయి, అంటే 8 క్వశ్చన్స్ ఇస్తాడు. ఒక్కో క్వశ్చన్లో 2 క్వశ్చన్స్ ఉన్నాయి, ఆప్షనల్. మంచిగా ప్రిపేర్ కాండి. ఏమైనా డౌట్స్ ఉంటే మీకు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. Thank you.